Banjara Hills road number twelve peddamma gudi కూల్చివేతపై హైకోర్టు విచారణ చేపట్టింది. పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని భద్రంగా భద్రపరచాలని సూచించింది. విగ్రహం కూల్చివేతపై పూర్తి వివరాలు సమర్పించాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల పద్దెనిమిదికు వాయిదా వేసింది. పెద్దమ్మ గుడి కూల్చివేతపై హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ నమోదైంది. అక్రమంగా కూల్చిన ఆలయాన్ని తక్షణమే నిర్మించాలని పల్లె వినోద్ కుమార్ అనే న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ చేపట్టిన న్యాయస్థానం విగ్రహాన్ని భద్రపరిచి కూల్చివేతలకు గల ఆధారాలను సమర్పించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. బంజారా హిల్స్ లోని పెద్దమ్మ గుడి కూల్చివేతపై కొద్ది రోజులుగా వివాదం సాగుతోంది. కూల్చివేతకు నిరసనగా హిందూ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపాయి. ఈ మేరకు గత మంగళవారం కుంకుమార్చన పూజకు పిలుపునిచ్చారు హిందూ సంఘాల ప్రతినిధులు. ఈ పిలుపుతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బంజారా హిల్స్ కు వెళ్లే అన్ని మార్గాలను మూసివేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పెద్దమ్మ గుడి దగ్గర భారీగా పోలీసులను మోహరించారు. కాగా తాజాగా ఈ ఘటనపై హైకోర్టులో విచారణ జరిగింది. కొన్ని రోజుల క్రితం అధికారులు బంజారా హిల్స్ రోడ్ నంబర్ ట్వెల్వ్ లో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చివేసిన సంగతి తెలిసిందే. ఈ అంశంపై ఇక్కడి స్థానికులు, హిందూ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేశాయి. దీనిలో భాగంగానే ఇటీవల కుంకుమార్చన పూజకు పిలుపునివ్వడంతో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలో ముందే అప్రమత్తమైన పోలీసులు ముందు జాగ్రత్తగా పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర భారీ ఎత్తున పోలీసులను మోహరించారు. తెలంగాణలో బోనాల పండుగ సందర్భంగా బంజారా హిల్స్ లోని పెద్దమ్మ గుడిని కూల్చడం పట్ల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ సీనియర్ నేత బండి సంజయ్ కుమార్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనను దారుణమైన చర్యగా అభివర్ణిస్తూ దీని వెనుక రాజకీయ కుట్ర ఉందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఒక వర్గం ఓట్లను సంపాదించుకునేందుకే కాంగ్రెస్ ఈ చర్యకు పాల్పడిందని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో తీవ్ర విమర్శలు చేశారు. ఆగస్టు పద్దెనిమిదిన జరిగే తదుపరి విచారణలో ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు, చట్టపరమైన అనుమతులు, రాజకీయ అనుమతులపై స్పష్టత రానుంది. ఈ కేసు ముందు ముందు ఎలాంటి మలుపులు తీసుకుంటుందో చూడాలి.